ఉపాధి హామీ కూలీల బ్రతుకు వికసిస్తున్నది బీజేపీ ద్వారానే అని బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అన్నారు. అంతర్గం మండలం పరిధిలోని పెద్దంపేట, రాయదండి గ్రామాల్లో ఉపాధి హామీ పథకం క్రింద పనిచేస్తున్న కూలీలతో రానున్న పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ప్రచారం నిర్వహించారు బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి. ఈ సందర్భంగా ఉపాధి హామీ కూలీలకు పలు హామీలు ఇచ్చారు. ఉన్న ఊరిలోనే ఉపాధి అవకాశాలు అందిస్తున్నది కమలం ప్రభుత్వం అని, రానున్న రోజుల్లో దినసరి కూలీ మరింత పెంచే ఆలోచనలో మోడీ ప్రభుత్వం ఉన్నదని సంతోషం వ్యక్తం చేశారు. ఏ పని లేక, ఉపాధి దొరకక ఇంటి వద్ద ఉండే కూలీలకు బీజేపీ ప్రభుత్వం ఉపాధి హామీ పథకం కింద ఉపాధి అందిస్తూ దినసరి వేతనం చెల్లిస్తున్న బీజేపీ ప్రభుత్వం ఎప్పుడైనా పేదల పక్షాన నిలుస్తుంది అని తెలిపారు. పని ప్రాంతంలో మంచినీటి సౌకర్యం, పనిముట్లు అందించే విధంగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఎండల తీవ్రత ఉన్న నేపథ్యంలో సంరక్షణ చర్యలు తీసుకునే విధంగా ప్రణాళిక చర్యలు చేపట్టే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని అన్నారు. ఈ ప్రాంత ప్రతినిధులుగా కూలీల సమస్యలు పరిష్కరిస్తామని తెలిపారు. రానున్న ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి బీజేపీని భారీ మెజారిటీతో గెలిపించాలని, మూడోసారి ప్రధానిగా మోడీని ఎన్నుకోవాలని అన్నారు.
రాగానే కొన్ని సమస్యలు చెప్పిండ్రు నాకు. ఏది, ఇన్ని మీటర్ల కొలత పెడుతున్నారు, ఇంతకు ముందు కంటే కొంచెం ఎక్కువ, ఇంతకు ముందు ఇద్దరు మనుషులకు పెట్టేది ఇప్పుడు ఒక మనిషికే కొలతలు పెట్టేసరికి చేయలేకపోతున్నామని. సరే, ఎండాకాలం కాబట్టి గట్టిగా వస్తుంది మనకు కూడా. నార్మల్ టైంలో తీసినట్టు ఇప్పుడు తీయరాదు షీల్డ్ అది కూడా. కాబట్టి దానికి సంబంధించి ఇప్పుడే నేను మాట్లాడతా, ఏపీఓ తోటి, మండల అధికారితోటి మాట్లాడతా. తర్వాత మీకు పేమెంట్స్ వారానికి ఒకసారి డబ్బులు పడుతున్నాయా? ఎవరన్నా పడనోళ్ళు ఉంటే మీ గ్రూప్లకు సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వండి, నేను మాట్లాడతా. అయితే మీకు ఒక విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఈ 100 రోజుల పని, ఉపాధి హామీ పని నడిపించి మీకు డబ్బులు ఇచ్చేది ఎవరు? ఐడియా ఉందా? మోడీ సర్కారే కదా. తర్వాత అక్కడి నుంచి రూపాయి కూడా ఆగేది ఉండదు. మీకు వారం వారం ఏవైతే పేమెంట్స్ ఉన్నాయో అవి పక్కాగా అక్కడి నుంచి బడ్జెట్ రిలీజ్ చేస్తారు. మీకు లేట్ అవుతుంది, ఆగుతలేవు అని అంటే స్టేట్ గవర్నమెంట్ దగ్గరనే పెండింగ్ ఉంటుంది. నేను అధికారులతో తప్పకుండా మాట్లాడతా. ఎవరెవరు వచ్చి ఏదేదో చెప్తా ఉంటారు. ఆ చెప్పిన మాటల్ని పట్టుకొని మనం ఆగమైతే ఏమైతుంది? మళ్ళా మన బతుకులే ఆగమైతాయి. ఇట్లా చాలాసార్లు మనం మాట్లాడుకున్నాం కూడా ఇట్లనే కూర్చొని. ఇవాళ మొన్నటిదాకా ఏమన్నారు, కాంగ్రెస్ రాకముందు మనం ఏదైతే అనుకున్నామో గదే ఇవాళ జరుగుతుంది. పంటలు ఎండిపోయినాయా లేదా? నీళ్ళు వచ్చినాయా? మరి కరెంటు పోతుందా లేదా? ఎప్పటికి అంతకుముందు పోయిందా? కనురెప్పపాటు కరెంటు పోయిందా? కాబట్టి ఈ ఇబ్బందులన్నీ ఏవైతే మనం ఉన్నాయి అనుకున్న తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఎట్లా ఇబ్బందులు ఎదుర్కొంటామని మనం ముందు మాట్లాడుకున్నామో గవే ఇబ్బందులు ఇప్పుడు ఎదుర్కొంటున్నాం. కాబట్టి మళ్ళా కూడా మోసపోవద్దన్న ఉద్దేశంతో మళ్ళీ ఒకసారి మనం మాట్లాడుకుంటున్నాం. ఇవాళ మనకి నెలకి ఒకరికి 5 కిలోల బియ్యం ఉచితంగా గవర్నమెంట్ ఇస్తుంది. ఏ గవర్నమెంట్ ఇస్తుంది? మోడీ సర్కారే కదా. ఇదైతే అందరికీ తెలుసా తల్లి? ఒక్కసారి తెలిసిన వాళ్ళు అందరు చేతులు ఎత్తాలి దయచేసి.
ఎందుకంటే మనము అన్ని తెలిసి కూడా మళ్ళీ పోయి గదే దాంట్లో మనము ఇది చేస్తున్నాం, మోసపోతున్నాం మనం. ఇవాళ గ్రామాలలో ఇన్ని రోజులు శ్మశాన వాటికలు లేవు. ఇవాళ శ్మశాన వాటికలు ఏర్పాటు చేసుకున్నాం మనం. అది ఎవరు? మోడీ సర్కార్ తోటే కదా. తర్వాత నూతన గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కట్టుకున్నాం, అది మోడీ సర్కార్ తోటే. తర్వాత సేగ్రిగేషన్ షెడ్స్ కట్టుకున్నాం, డంపింగ్ యార్డ్స్ కట్టుకున్నాం, ఇవి కూడా పూర్తిగా మోడీ గవర్నమెంట్ ఇచ్చిన పైసలతోటే. ఇట్లా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు గ్రామాలలో నడుస్తున్నాయి అంటే అది బీజేపీ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం మోడీ సర్కార్ చేస్తున్నది.
ఈ కార్యక్రమంలో అంతర్గం బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు బాణాల స్వామి, బీజేపీ అంతర్గం మండల ఇన్ఛార్జి తోట కుమారస్వామి, నాయకులు పరపటి నారాయణ, పైడిపల్లి విజయ్ గౌడ్, పైడిపల్లి బోదెలు గౌడ్, మార్త అజయ్, మార్త మనోజ్, సాయి కుమార్, అజయ్, అశోక్, సాగర్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.